హాయ్ అండి అందరికీ, welcome back to my channel Swapna middle class family. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలోనైతే నేను మా పిల్లల విషయంలో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు, టిప్స్, నాకు తెలిసినవి home tips కానీ ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలకి మలబద్దకం చేసినప్పుడు, తిన్నది అరగనప్పుడు వాళ్ళు కడుపు నొప్పితో చాలా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు అసలు చెప్పలేరు కదా. కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి. సో నేనైతే కొన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను అన్నమాట ఈ వీడియోలోని. ఫస్ట్ అయితే ఏంటి అంటే, పిల్లలకు పొద్దున్నే ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉంటుందో, కొంతమందిలో ఉంటుంది, వాళ్ళకేంటంటే ఉదయాన్నే మనం బ్రష్ చేయించిన తర్వాత పరిగడుపున ఒక స్పూన్ నెయ్యిని కానీ వాళ్ళకి పెట్టినట్టయితే వాళ్ళు ఈజీగా మోషన్కి వెళ్తారనమాట. పిల్లలకి 1 ఇయర్ నిండిన తర్వాతే పెట్టాలండి నెయ్యి అయినా తేనె అయినా. కొంతమంది మాటలు త్వరగా వస్తాయని చెప్పేసి తేనె నాకిచ్చమని చెప్తారు చిన్నప్పటి నుంచే. కానీ అవన్నీ కరెక్ట్ కాదని మనం చదువుకున్నాం కదా, మనకి తెలిసి అయితే అసలు నాకిచ్చకూడదని చెప్పి చెప్తారు డాక్టర్స్ అయితే. 2 ఇయర్స్ వరకు కూడా నెయ్యి కానీ తేనె కానీ పెట్టొద్దు పిల్లలకని చెప్తారు. 1 ఇయర్ తర్వాత అయితే పెట్టొచ్చండి, ఏం కాదు. నేనైతే మా పిల్లలకి పెట్టాను. 1 ఇయర్ పైబడిన పిల్లలకైతే ఈ తేనె, ఇది నెయ్యి అనేది పెట్టొచ్చు అనమాట. వాళ్ళకి బ్రష్ చేయించిన తర్వాత పరిగడుపున ఒక స్పూన్ నెయ్యి పెట్టడం, లేదంటే వాళ్ళు తినేటప్పుడు ఇడ్లీ కానీ దోశ అయినా ఏదైనా టిఫిన్లోని నెయ్యి వేయడం, అలాగే అన్నంలో కూడా నెయ్యి వేసి పెట్టడం, ఇట్లా చేస్తే వాళ్ళు కొంచెం మోషన్ ఫ్రీగా పాస్ చేయగలుగుతారు. ఈ మలబద్ధకం ప్రాబ్లం అనేది చాలామంది పిల్లల్లో ఉంటూనే ఉంటుంది. మా పెద్ద అబ్బాయికి అయితే అసలు చాలా ఇబ్బంది పడ్డాను 2 ఇయర్స్ దాకా. ఒకసారి అయితే అసలు 4-5 డేస్ కూడా తను అసలు వెళ్ళలేదు మోషన్కి అయితే, చాలా ఇబ్బంది పడ్డాం అనమాట మేమైతే. సో అందుకని నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు చెప్తున్నాను. ఇంకా సెకండ్ ఏంటంటే వాము వాటర్ కానీ జీలకర్ర వాటర్ కానీ. నెలల పిల్లలకైతే ఈ వాము వాటర్ సింపుల్గా మనం వేయొచ్చు, కొంచెం చేతులు పట్టుకొనన్నా పాలల్లో కలిపేసి వేయొచ్చు. కానీ కొంచెం వీళ్ళకి ఊహ తెలిసిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తాగమంటే అసలు తాపించలేము, ఎందుకంటే వాళ్ళు కొంచెం మంటగా ఉంటుంది కదా, తాగడానికి ఇష్టపడరు. కానీ ఎలాగలా వాళ్ళకి తాగిస్తే కొంచెం కడుపు నొప్పి అయితే తగ్గుతుంది. అలాగే గ్యాస్ కానీ అజీర్తి కానీ ఇలాంటివి ఉన్నా కూడా వాము జీలకర్ర వల్ల తగ్గుతాయన్నమాట. ఇవైతే మనకి పెద్దవాళ్ళు చెప్పేదే వాము జీలకర్ర. కానీ మనం చాలామంది ఏంటంటే ఇంట్లో వాళ్ళు చెప్పినప్పుడు, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు పాటించరు. కానీ ఇట్లా యూట్యూబ్లో చూసినప్పుడు కానీ వేరే ఫ్రెండ్స్ చెప్పినప్పుడు కానీ పాటించడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇది అందరికీ తెలిసిందే, అందుకే చెప్తున్నాను నేనైతే. ఎవరైనా పాటిస్తారు కదా చూసినప్పుడు అని, వాము వాటర్ కానీ జీలకర్ర వాటర్ కానీ. అలాగే నెక్స్ట్ మూడోది ఏంటంటే, వాళ్ళు మోషన్ పాస్ చేయలేక ఎప్పుడైతే ఇబ్బంది పడుతూ ఉంటారు, ముక్కుతూ ఉంటారు కదా, అసలు మోషన్ పాస్ చేయలేక, ఆ టైంలో అయితే వాళ్ళకి పొట్టపైన మనం సర్క్యులర్ మోషన్లోని మసాజ్ చేయాలి. మా వాడు మంచం ఎక్కాలని ఏడుస్తాను ఇప్పుడు. ఆడుకో. వాళ్ళకైతే ఇంకా పొట్ట దగ్గర ఇట్లా ఫింగర్స్తో కానీ ఇట్లా సర్క్యులర్ మోషన్లోని మసాజ్ చేయాలి. లేదంటే ఈ ఫింగర్తోనైనా సరే ఇట్లా ఇటు సైడ్ నుండి ఇటు సైడ్కి, కుడివైపు నుండి ఎడమ వైపుకి ఇట్లా మసాజ్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి కదా మలం ఇట్లా వస్తుంది, ఇట్లా మసాజ్ చేయాలి. దానివల్ల వాళ్ళు ఫ్రీగా పాస్ చేయగలుగుతారు మోషన్ అయితే. ఇంక ఇప్పుడు వీడు ఫోన్ కోసం అయితే వచ్చి ఇక్కడ కూర్చుండో, చిన్నగా ఇస్తారని చెప్పి. వీడికి కూడా కొంచెం ఉండేదండి ప్రాబ్లం. ఇంకా తినకు కూడా నేను నెయ్యేసి పెడతా దేంట్లోనైనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిప్ ఏంటంటే, ఏదైతే మలద్వారం ఉంటుంది కదా, ఆ మలద్వారం దగ్గర ఆయిల్ కానీ లేదంటే సోప్ కానీ, ఇది మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు ఎప్పటి నుంచో. ఆయిల్ కానీ సోప్ కానీ ఆ మలద్వారం దగ్గర ఫింగర్తో మనం కొంచెం ఇట్లా లోపలికి పెట్టాలన్నమాట. అట్లని మరీ నొక్కేయకూడదు, కొంచెం పెడితే ఏంటంటే మోషన్ తొందరగా బయటకు వస్తుంది అనమాట. వాళ్ళు మొక్కినప్పుడు ఫ్రీగా పాస్ చేయగలుగుతారు. నెక్స్ట్ ఏంటంటే, ఇది కూడా మన చిన్నప్పటి నుండి చెప్పేదే, ఉగ్గు పెట్టాలి పొద్దున్నే పిల్లలకి. ఏంటంటే పాలల్లోని కొంచెం ఆముదం ఉంటుంది కదా, ఆముదం వేసి కలిపి రోజు పొద్దున్నే కొంచెం 2 చుక్కలు అంతే నాకిచ్చేసి కాలు చేతులు లాగాలని చెప్తారు కదా. ఇది అందుకేనండి, పిల్లలకి ఏమైనా కడుపులోని ప్రాబ్లం ఉంటే బాత్రూమ్కి వెళ్ళలేకపోతుంటే ఈ ఆముదం వల్ల ఏంటంటే మోషన్స్ అవుతాయి కదా, అందుకని ఫ్రీగా వెళ్తారు. అలా అని ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మోషన్స్ అవుతాయి, బాగా నీరసం అయిపోతారు. కొంచెం ఆముదం వేసి వాళ్ళకి నాకిచ్చడం పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు ఇదైతే ఆముదం ఇదండి. తర్వాత ఇంకా నేను చేసేది ఏంటంటే, ఇప్పుడైతే వాడు వామ్ వాటర్ కానీ ఇవన్నీ తినడు కాబట్టి నేనైతే ఇప్పుడు వుడ్ వర్డ్సే యూజ్ చేస్తున్నాను. వుడ్ వర్డ్స్ అయితే మనకి డాక్టర్స్ చెప్పరు యూజ్ చేయమని చెప్పి, గ్రైప్ వాటర్. ఇంకా అది మన ఇష్టం, సొంతగా మన పిల్లలకి యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకుంటే పనిచేస్తుందంటే మనం వేయొచ్చు అనమాట. నేనైతే మా పిల్లలిద్దరికి కూడా వుడ్ వర్డ్స్ వాడతాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అరటిపండు. అరటిపండు వల్ల కూడా కొంతమందిలోని మంచిగా అరుగుదల అవుతుంది. అలాగని అందరికీ వర్క్ అవుతుందని కాదు. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ అందరిలోని వర్క్ అవుతాయని కాదు, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి ఒకరికి పని చేయొచ్చు, ఒకరికి పని చేయకపోవచ్చు. కానీ ఎక్కువ మందికి అయితే వర్క్ అవుతాయి. ఇంకా బనానా కూడా పిల్లలకి మనం 6వ నెల దగ్గర నుంచి పెట్టొచ్చు కదా. ఇంకా అరటిపండు కూడా పెడితే వాళ్ళకి తొందరగా అరుగుదల అవుతుంది, బాత్రూమ్ కూడా వెళ్ళటానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకో టిప్ ఏంటంటే పటిక బెల్లం అండి. ఈ పటిక బెల్లాన్ని గోరువెచ్చని వాటర్లోని వేసి కరిగించేసి వాళ్ళకి తాపిస్తే గనక వాళ్ళకి అరుగుదల అవుతుంది మంచిగా. అలాగే తాగే పాలల్లో కానీ, లేదంటే ఇడ్లీ కూడా కొంతమంది పటిక బెల్లం పొడితోని అద్దేసి పెడతా ఉంటారు కదా, అసలు వాళ్ళకి షుగర్ యూస్ చేస్తాం కదా, దానికి బదులుగా అన్నిట్లోనూ పటిక బెల్లమే యూస్ చేయొచ్చు. దీనివల్ల కూడా మంచిగా డైజెషన్ అయితే అవుతుంది. ఇంక ఇవేనండి నాకు తెలిసిన home tips. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అయితే నేను నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను, నేనైతే ఏం డాక్టర్ని అయితే కాదు. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, లేదు అంటే మరీ పిల్లలకి కష్టంగా ఉంది, ఇవైతే పిల్లలకి ఏమీ హార్మ్ఫుల్ కాదు, ఇవన్నీ న్యాచురలే కాబట్టి ట్రై చేయొచ్చు. కానీ పిల్లలకి మరీ ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువ ఏడుస్తున్నారు అనుకుంటే మాత్రం మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, సిరప్లు పోయడం ఒక్కటే దారి. ఇంకా ఇలాంటి children సంబంధించిన వీడియోస్ కానీ, ప్రెగ్నెన్సీ వీడియోస్ కానీ, నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కానీ, ఇంకా నేను తెలుసుకొని విషయాలన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అవన్నీ కూడా మీ వరకు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఫస్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను కొత్త వీడియోలు చేయడం. సో అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.